అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ బొన్సాయ్, రచించిన వారు శ్రీమతి మాలతీ చందూర్ గారు. సుగంధి బొన్సాయ్ చెట్లని మొట్టమొదటిసారిగా ఫ్లవర్ షోలో చూసింది. అప్పటికి సుగంధి పీయూసీ చదువుతోంది. చిన్న చిన్న తొట్టెల్లో బుల్లి బుల్లి చెట్లు, వాటికి గోలీకాయలంత కాయలు, చిటికెన వేలలాగా ఊడలు దిగుతున్న మర్రి చెట్టు. ప్రత్యేకమైన ఈ బొన్సాయ్ సెక్షన్ నుంచి కదల్లేకపోయింది సుగంధి. రెప్పలార్చకుండా ఎగ్జిబిషన్లోని బొన్సాయ్ చెట్లనే చూస్తున్న సుగంధిని చూసి, మేడం, మీకు కూడా ఎలా పెంచాలనుందా అని అడిగాడు సూట్ వేసుకుని నిల్చున్న యువకుడు. సుగంధి ఆ యువకుణ్ణి చూసి చూడగానే ప్రేమలో పడింది అనుకుంటే పాఠకులు పప్పులో కాలేశారని అనుకోవాలి. సుగంధి ప్రేమలో పడింది నిజమే. అయితే రొమాన్స్ అన్నది యువకుని మీద కాక ఆ బొన్సాయ్ చెట్ల మీద కలిగింది. తను కూడా ఫ్లవర్ షోలో పాల్గొని ఎప్పటికైనా సరే ఈ యువకునిలాగా ఫస్ట్ ప్రైజ్ పుచ్చుకోవాలని అక్కడికక్కడే నిశ్చయానికి వచ్చింది. తల్లి తండ్రి ఫ్లవర్ షోలోని మిగతా సెక్షన్స్ అన్నీ తిరిగొచ్చారు. కానీ సుగంధి మాత్రం బొన్సాయ్ సెక్షన్ నుంచి కదల్లేదు. ఆ చెట్లు ఎలా పెంచుతారు, అసలు ఈ చెట్లకి ఈ పేరెలా వచ్చింది అంటూ ప్రశ్నలు మొదలుపెట్టింది. సన్నగా పచ్చని పసిమితో పదహారు పదిహేడేళ్ల అమ్మాయి మంచి ఇంగ్లీష్లో ప్రశ్నలు వేస్తుంటే ఆఖరికి ఋషి పొంగవుడైనా కూడా ఇంగ్లీషు నేర్చుకుంటాడు. అందమైన ఈ అమ్మాయి సల్వార్ కమీజ్ వేసుకుని దుప్పట్టా గాల్లో అల్లాడుతుంటే సన్నని పెట్రా పరిమళంతో బొన్సాయి చెట్ల గురించి వివరాలు అడుగుతున్నప్పుడు ఆ యువకుని దృష్టి ఈ బుల్లి చెట్ల మీద కంటే ఆ అమ్మాయి లావణ్యం మీదనే నిలవటం మొదలుపెట్టింది. మేడం, వీటిని జపాన్లో ఎక్కువగా పెంచుతూ ఉంటారు. అసలు ఈ బొన్సాయ్ ఆర్ట్ అక్కడి నుంచే వచ్చింది. బొన్సాయ్ అంటే మరిగుజ్జు అని అర్థం. పెద్ద పెద్ద చెట్లని చిన్నప్పటి నుంచే జాగ్రత్తగా కత్తిరించి మరుగుజ్జుల్లాగా బుల్లివిగా ఉండేట్లు చూడాలి అన్నాడు ఆ యువకుడు. వీటిని గురించి లిటరేచర్ ఉందా అడిగింది ఆ అమ్మాయి. ఓ, కావలసినన్ని పుస్తకాలున్నాయి. కలర్ పిక్చర్స్తో సహా హ్యాగిన్ బాదమ్స్లో దొరుకుతాయి. నూట యాభై రూపాయలు. నేను కొన్నాను. కావలిస్తే లెండ్ చేస్తాను. మీ అడ్రస్ ఇస్తే నేను తీసుకొచ్చిస్తాను అన్నాడు ఆ యువకుడు ఆశగా సుగంధి కళ్ళల్లోకి చూస్తూ. ఆ అబ్బాయి విసిరిన సజెషన్ సుగంధి చెవుల్లోకి వెళ్ళలేదు. ఇంతలోకి వాళ్ళమ్మ, ఏమే సుగంధి, ఇంకా నీ మాటలు అవలేదా? షో అంతా చూడటం అయిపోయింది అంటూ వచ్చింది. వెనకాలే టీషర్ట్లో ఆమె తండ్రి కూడా ఉన్నాడు.
బ్యూటిఫుల్ నేమ్ అన్నాడు ఆ యువకుడు మృదువుగా సుగంధికే వినిపించేటట్లు. అయితే సుగంధికి అతని కంఠం కానీ అందులోని మార్ధవం కానీ వినిపించలేదు. హిగిన్ బాదమ్స్లో అడిగితే దొరుకుతాయా అని మళ్ళీ అడిగింది. ఏ పుస్తకాల షాపులోనైనా దొరుకుతాయి. ఈ మధ్య వీటి డిమాండ్ చాలా పెరిగింది. దొరక్కపోతే నాకు చెప్పండి, ఇది నా నెంబర్, ఫోన్ చేస్తే నేను తెచ్చిస్తాను అన్నాడు ఆ అమ్మాయిని మళ్ళీ కలుసుకునే అవకాశం దొరుకుతుందేమోనని. విరగబూసిన బోగన్విల్లాలు, సూర్యుని వైపు ముఖం తిప్పుకున్న పెద్ద పెద్ద సూర్యకాంత పువ్వులు, రంగురంగుల క్రోటన్లు, రంగులమయంగా ఉన్న మెట్ట తామరలు, గర్వంగా తలాడిస్తున్న రోజా పువ్వులు వేటిని సుగంధి గమనించనే లేదు. ఎక్కడైతే బొన్సాయి తొట్టెలు పెట్టారో వాటి ముందు మటుకు నిలబడిపోతూ షో చూసి ఇంటికి తిరిగొచ్చేసింది. సుగంధి, ఏ బ్యూటిఫుల్ నేమ్ అని ఆ అపరిచిత యువకుడు అన్నట్టు ఆమె పేరు అందంగానే కాక ప్రత్యేకంగా ఉందని చాలామంది ఫ్రెండ్స్ అంటుంటారు. అసలు సుగంధి అని పేరు పెట్టడానికి కారణం, సుగంధి తల్లి లేడీ వెల్లింగ్టన్లో నొప్పులు పడుతున్నప్పుడు సుగంధి తాతగారు కోడల్ని చూడటానికి వచ్చారట. ఆయన కారు దిగి లోపలికి రాబోతుంటే గేటు ముందు ఓ చిన్నపిల్ల సింహాచలం సంపంగి పూలని రూపాయికి ఆరు అంటూ కొనమని బతిమాలింది. ఆ పువ్వులు కొని జేబులో పెట్టుకొని మెట్లెక్కుతుంటే ఆడపిల్ల పుట్టింది అంటూ కొడుకు శుభవార్త మోసుకొచ్చాడు. వెంటనే తన జేబులోని సౌగంధిక పుష్పాల పేరుని తన మనవరాలికి పెట్టాలని అనుకున్నారు. My son, నీకు సుగంధి పుట్టింది అన్నాడు కొడుకుని కంగ్రాచ్యులేట్ చేస్తూ. భారత ప్రభుత్వం వారు నిర్దేశించినట్టు సంపన్నుల ఇంట పరిమిత సంతానంలో అబ్బాయి తరువాత కలిగిన అమ్మాయి అవటం చేత సుగంధికి అడిగింది లేదు అనిపించుకోవటం తెలీదు. స్టెల్లా మ్యారీస్లో చదువుతున్న సుగంధి ఫ్లవర్ షో అనంతరం బొన్సాయ్ మొక్కల ప్రేమలో పడింది. నూట యాభై నూరు చొప్పున ఆరు బొన్సాయ్ తొట్టెలు కొంది. ఏడాది, మూడేళ్ళు, ఐదేళ్ళు, పదిహేనేళ్ళు మొక్కల వయసును బట్టి ఖరీదు పెరుగుతూ ఉంటుంది. రావి చెట్టు, జామ చెట్టు ఖరీదు ఎక్కువ. బేసిన్ ఆకారంలో చుట్టూ గుంపులుగా పొట్టివేళ్ళు కనిపిస్తూ పైకి ఆకులు చిన్న చిన్నవిగా మహావృక్షమైన రావి చెట్టుకు సూక్ష్మ ఆకారంలో ఉన్నాయి. బొన్సాయి రావి మొక్క అంటే సుగంధికి ప్రాణం. కాలేజ్ నుంచి వచ్చాక ఒక్కొక్క చెట్టుకు ఎన్నాకులున్నవి. నిమ్మ చెట్టు పూలు అతి చిన్నగా బుల్లి బుల్లిగా పూసి అవి గోలీకాయల్లాగా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటే సుగంధి హృదయం ఆనందంతో తుల్లిపడుతుండేది. కాలేజ్ చదువు నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యి పెళ్లి చేసుకునే వేళకి సుగంధి ఆనాడు ఫ్లవర్ షోలో కన్న కలలు నిజమయ్యాయి. సుగంధికి పెళ్ళయ్యి సంవత్సరంలోనే ఆ ఏటి ఫ్లవర్ షోలో బొన్సాయి సెక్షన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది.
నిమ్మ, నారింజ, రావి, మర్రి, జామ, టేకు, చింతా, తుమ్మ మన దేశంలో పెరిగే మహావృక్షాలని అతి శ్రద్ధతో మరుగుజ్జు చెట్లుగా పెంచి వాటిని చిన్న చిన్న తొట్లలో అందంగా అలంకరించి భోజనాల బల్ల మీద డ్రాయింగ్ రూములో ఉంచటమే కాక ఇంటి ముందున్న మామిడి చెట్టు చుట్టూ సిమెంట్ చేయించి ఆ చెట్టు మొదట్లో ఈ తొట్టెల్ని పెడుతూ ఉండేది. సుగంధి నారాయణరావు బోన్సాయ్ ఆర్టులో ప్రముఖురాలైంది. ఎక్కడైనా ఫ్లవర్ షో ఉంటే సుగంధిని పాల్గొనమని, ఆమె పెంచుతున్న బొన్సాయ్ చెట్లని ప్రదర్శించమని అడుగుతూ ఉండేవాడు. పూల చెట్లు, పళ్ళ చెట్లు, తోటలు పెంచే హార్టికల్చరల్ సొసైటీలో చాలామందికి సుగంధి బొన్సాయ్ సుగంధిగా తప్ప సుగంధి నారాయణరావుగా తెలీదు. ఫ్లవర్ షోలో బొన్సాయ్ చెట్లని ప్రదర్శించినప్పుడు మటుకే సుగంధి నారాయణరావు అని ఉండేది. సుగంధికి దేనికి లోటు లేదు. అందం ఉంది, ఆరోగ్యం ఉంది, లిటరేచర్ ఎంఏ డిగ్రీ ఉంది, కారుంది, సంపదుంది, ప్రేమించే భర్త ఉన్నాడు, ఆమె మనసుకి నచ్చిన హాబీ ఉంది. ఆమె పెంచుతున్న బొన్సాయ్ మొక్కలకి ఏటేటా ఫ్లవర్ షోస్లో ప్రైజులు వస్తున్నాయి. పరిపూర్ణంగా సాఫీగా ఉన్న ఈ జీవితంలో సుగంధికి అప్పుడప్పుడు కాస్త అసంతృప్తిగా ఉండేది. ఆ అసంతృప్తి ఒక్కోసారి ముల్లులా ఆమె హృదయాన్ని పొడుస్తూ ఉండేది. ఆధునిక దంపతులు అన్ని విషయాలు నిస్సంకోచంగా మాట్లాడుకునేవారు అవటం చేత సుగంధి భర్తతో అంది, మనం ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి అని. నారాయణరావు ఉలిక్కిపడి భార్య వంక కంగారుగా చూశాడు. ఎందుకంత కంగారుగా చూస్తున్నారు? మొదట్లో పిల్లలొద్దనుకున్నాం, నాకు అమ్మాయో అబ్బాయో కావాలనుంది అంది బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్న భర్తతో. నారాయణరావు ప్రశ్నార్థకంగా భార్య వంక చూశాడు. మనిద్దరం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంది సుగంధి. ఆరు నెలల్లో సుగంధికి నెల తప్పింది. లేడీ డాక్టర్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసి సుగంధి కడుపుతో ఉందని నిర్ధారించి చెప్పింది. సుగంధికి చాలా చాలా సంతోషంగా ఉంది. నారాయణరావుకు కూడా మహా ఆనందంగా ఉంది. ఇక ఇంట్లో పెద్దల సంగతి చెప్పనే అక్కర్లేదు. చాలా అపురూపంగా కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు అందరూ. మనసుకి ఆహ్లాదం కలిగించే పుస్తకాలు, మంచి ఆలోచనలొచ్చే బుక్స్ చదివితే పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా అందంగా ఉంటారు. అలాంటివి చదువు అని ఒక ఫ్రెండ్ సలహా ఇచ్చింది. సుగంధి క్రైమ్ బుక్స్, థ్రిల్లర్స్ చదవటం మానేసి రొమాంటిక్ నవలలు, మహాపురుషుల జీవిత చరిత్రలు, మహనీయుల ప్రవచనాలు చదవటం మొదలుపెట్టింది. అలా చదువుతూ ఉన్నప్పుడే సుగంధికి ఒక రకమైన భయం, అనుమానం కొద్దిగా చోటు చేసుకోవటం మొదలైంది. ప్రకృతిలోని తులాత్మకమైన బ్యాలెన్స్ గురించి రాస్తూ, మనిషికి ప్రకృతిని మార్చే హక్కు లేదు. అరణ్యాలని నరికి వన్యమృగాలని నాశనం చేసిన మనిషి అక్కడితో ఊరుకోక తన ఆనందం కోసం తనలోని అహాన్ని ప్రదర్శించుకోవటానికి జంతువుల చర్మాలని అలంకరణ వస్తువులుగా వాడుతున్నాడు. సహజంగా స్వేచ్ఛగా తిరిగే జంతువులని వేటాడి చంపి వాటి తలకాయలని, చర్మాన్ని డ్రాయింగ్ రూమ్లో ఉంచుకోవటం అంత హేయమైన పని మరొకటి లేదు. అంతేకాదు, ఈ మధ్య చెట్లని కూడా వాటి సహజమైన పరిమాణంలో ఎదగనివ్వటం లేదు. పట్టుపురుగుల్ని సలసల కాగే నీళ్ళల్లో వేసి వాటి గూళ్లతో అందమైన పట్టు చీరల్ని తయారు చేస్తున్న మనిషి తన ఆనందం కోసం చెట్లని కూడా సహజంగా ఎదగనివ్వటం లేదు. వాటి వేళ్ళు కత్తిరించి తీగలతో కట్టి వాటి పెరుగుదలని అరికట్టి బొన్సాయ్ అన్న పేరుతో అసహజంగా చెట్లని పెంచటం అన్యాయం కాదా? మనిషి ఎదగకుండా అంగుష్ట మాత్రుడిగా ఉంచటానికి నెత్తిమీద సుత్తిపెట్టి రోజూ కొడితే ఎలా ఉంటుంది? మనిషి కాలి వేళ్ళు చేతి వేళ్ళు గోళ్లతో పాటు ఎదగకుండా కత్తిరిస్తే మనిషి ఆ బాధని భరిస్తాడా? చెట్లకి ప్రాణం ఉంది అని ఒప్పుకున్న మనిషి ఆ ప్రాణాల్ని సహజంగా ఎందుకు ఎదగనివ్వటం లేదు? హాయిగా స్వేచ్ఛగా ఎదిగిన మహావృక్షాలకున్న అందం టీవీ ఈ మరుగుజ్జు చెట్లల్లో ఎక్కడుంది? సుగంధి మరిక చదవలేకపోయింది. చదువుతున్న పుస్తకాన్ని అలా పక్కన పెట్టేసింది. ఆమె మనసు రకరకాల భావాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఆ వ్యాసం రాసిన రచయిత మీద బ్రహ్మాండమైన కోపం వచ్చింది. అసలు కలంటే ఇతనికేం తెలుసు? ప్రకృతిని బంధించేస్తున్నారో అని ఏడ్చే ఈ వ్యక్తి ఆఖరికి కూరల్ని కూడా చెట్ల నుంచి కొయ్యొద్దంటాడా? పూల దారాలతో మా గొంతు బిగించి గుండెలలో సూదులు గుచ్చి గుచ్చి ఘంటసాల పద్యం జ్ఞాపకం వచ్చింది. నిజంగా హృదయం లేని వాళ్ళ ఈ ఆడవాళ్ళు? చిచి, ఈ పిచ్చి ఆలోచనలు మనసులోకి రానివ్వకూడదు. ఎవరో చాదస్తుడు రాసిన వ్యాసం తన్ని ఇంత కలవరపెడుతుందేంటి? చెట్లని సహజంగా ఎదగనివ్వక మనిషి అతి తెలివిగా వాటి పెరుగుదలని అసహజంగా కంట్రోల్ చేస్తున్నాడు. ఇలాగే మనిషిని కూడా ఎదగనివ్వకుండా షోకేస్లోని బొమ్మల్లాగా చిన్న సైజులో ఉండేట్లుగా మందులు ఎవరైనా కనిపెడితే అప్పుడు మనిషి ఏం చేస్తాడు? చెట్ల పట్ల చేసిన అపచారానికి ఇది పరిణామం అనుకుంటాడా? పదే పదే ఆ రచయిత మాటలు జ్ఞాపకం వస్తున్నాయి సుగంధికి. చెట్లకి నిజంగా ప్రాణముందా? అవి నిజంగా బాధపడతాయా? వాటికి నొప్పి తెలుస్తుందా? సంగీతం వింటే చెట్లు గబగబా ఎదుగుతాయని, వాటిని ప్రేమతో పోషణ చేస్తే బాగా ఏపుగా ఎదుగుతాయని ఎక్కడో చదివింది. తను మటుకు బొన్సాయి మొక్కల్ని ప్రేమగా శ్రద్ధగా పెంచలేదా? అయితే వాటిని తన ఆనందం కోసం, గొప్ప కోసం పెంచానన్న నిజం మరవలేకపోయింది సుగంధి. ఎంత మర్చిపోదామనుకున్నా సుగంధి ఆ వ్యాసాన్ని మర్చిపోలేకుండా ఉంది. తను నిజంగా ఆ చెట్లని బాధించిందా? వాటి సహజ పెరుగుదలని బలవంతంగా ఆపేసిందా? బొన్సాయి చెట్ల కొమ్మలకి వైర్లు వేసి కట్టటం, కొమ్మల్ని కత్తిరించి వాటి వేళ్ళు ఎదక్కుండా కత్తెరతో కత్తిరించటం మాటిమాటికి జ్ఞాపకం వస్తుంది సుగంధికి.
ఒకప్పుడు తను శ్రద్ధగా ఆనందంగా చేసిన ఈ పనుల్లో ఇప్పుడు ఒక రకమైన అసంతృప్తి, నేరం చేశానన్న భావం కనిపిస్తూ ఉంది. ఆ సాయంత్రం సుగంధి బొన్సాయ్ మొక్కల దగ్గర నిలబడి వాటి వంక పరిశీలనగా చూస్తూ నిల్చుంది. ఆ ఆకులు పచ్చగా మిలమిలా మెరిసిపోవటం లేదు. డల్గా గిడసపారిపోయి సరైన ఆహారం లేక వయసుకు తగ్గట్టు ఎదగని పిల్లాడిలా అనిపించింది. పూర్వం గోలీకాయలంత ఉన్న నిమ్మకాయల్ని చూస్తే గర్వంగా ఉండేది. కానీ ఆ సాయంత్రం బొన్సాయ్ నిమ్మ బోనులోని మృగంలాగా నిస్సహాయంగా తన వంక చూస్తున్నట్టు అనిపించింది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన నారాయణరావు, ఏంటోయ్ అలా మూడీగా ఉన్నావు? ఈసారి నీ బొన్సాయ్ మొక్కలకి ఫస్ట్ ప్రైజ్ తప్పదా? తప్పకుండా వచ్చి తీరుతుంది అన్నాడు భార్య భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ. సుగంధి జవాబు చెప్పలేదు. తను చదివిన వ్యాసం గురించి భర్తకి చెప్పాలనుకుని మళ్ళీ పైకి చెప్పలేకపోయింది, అతను నవ్వుతాడేమోనన్న సంకోచంతో. రోజులు గడుస్తూ ఉన్నాయి. సుగంధికి ఐదో నెల. పైకి అంతా మామూలుగా ఉన్నా ఒంటరిగా కూర్చున్నప్పుడు అర్ధరాత్రి వేళ వృక్షాల పట్ల మనుషులు చూపిస్తున్న క్రూరత్వం గురించిన వ్యాసం జ్ఞాపకం వస్తూ ఉండేది. చెట్లని సహజంగా ఎదగనీక వాటిని కుదించి కుదించి పెంచి వాటి పెరుగుదలకి అడ్డుపడి తను తప్పు చేస్తుందా అన్న ఆలోచనలు వస్తూ ఉండేవి. ఏపుగా స్వేచ్ఛగా ఎదిగిన వృక్షాల వంక కొత్త దృష్టితో ఆశ్చర్యంగా మొదటిసారి చూస్తున్నట్లు చూసేది. ఆ వృక్షాలు ఆకాశం వైపుగా తలెత్తి గర్వంగా చూస్తున్నట్టు అనిపించేది. వెంటనే తను తొట్టెల్లో పెంచుతున్న పదిహేను ఇరవై సంవత్సరాల బొన్సాయ్ మొక్కలు మరుగుజ్జుల్లా గిడసబారున్నట్లున్నవి జ్ఞాపకం వచ్చేవి. తను అసహజంగా ప్రవర్తించిందా? ఈ ప్రకృతిలో స్వేచ్ఛగా ఎదగ్గల చెట్లని తాను ఆలోచించటానికి భయం కూడా వేస్తుండేది. కానీ వేళ్ళు చేతివేళ్ళు గోళ్ళలాగా ఎప్పటికప్పుడు కత్తిరించి సుగంధికి ఒళ్ళంతా జలతరించినట్లయింది. తను గర్భంలో ఎదుగుతున్న బిడ్డ కూడా అలా మరుగుజ్జులాగా పుడితే? ఎన్నడూ భయమన్నది ఎరగని సుగంధికి ఏదో భయం. తనకి కాలు చెయ్యి వంకర్లేని బిడ్డ పుడుతుందా? మరుగుజ్జులాంటి బిడ్డ తనకి కలిగితే? ఆ పైన ఆలోచించలేకపోయింది. ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టేసింది. తనకి సరైన బిడ్డ పుట్టకపోతే ఎవరినడగాలి? ఈ అనుమానాలు భర్తకి చెప్తే నవ్వుతాడు. పైకి చెప్పటానికి కూడా సిగ్గనిపించే శంకతో ఉడికిపోతోంది సుగంధి. మంత్లీ చెకప్కి వెళ్ళినప్పుడు సుగంధి అడిగింది, డాక్టర్, నాకు హెల్దీ బేబీ పుడుతుందంటారా? నీకు అనుమానం ఎందుకొచ్చింది? ఇద్దరూ హెల్దీగా ఉన్నారు. నీకు పాతికేళ్ళు దాటలేదు, అన్నీ బాగున్నాయి. అది కాదండి, స్కానింగ్ చేసి ఒక్కసారి చూడకూడదు? దేనికి? అది బేబీ సరిగ్గా ఉందో లేదోనని. నాన్సెన్స్, పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకోకు. కొంపతీసి మగపిల్లవాడే కావాలన్న పిచ్చిలో పడ్డావా? చచచ, అదేం లేదండి, ఎవరైనా ఒకటే. కానీ కాలు చెయ్యి సరిగ్గా.
ఎందుకుండదు? మీ ఫ్యామిలీలో అటూ ఇటూ ఆ వంకర్లు లేవు. అలాంటప్పుడు నీకెందుకొస్తుంది? నాకే ఎందుకో భయంగా ఉంది. మొదటి కాన్పుకి అలాగే ఉంటుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. హాయిగా తిను, రోజూ వాకింగ్కి వెళ్ళు, బీ హ్యాపీ అంది డాక్టర్. కానీ సుగంధికి మనసులో ఏదో భయం, దిగులు. ఈ మధ్య బన్సాయి మొక్కల వైపుకి వెళ్ళాలన్నా వాటిని ట్రిమ్ చెయ్యాలన్నా సంకోచంగా ఉంది. ఆ పని తోటవాడికి అప్పచెప్పింది. అదేంటి, నీ పెట్స్ని తోటవాడికి అప్పచెప్పావట, ట్రిమ్ చేయమన్నావట? అడిగాడు భార్యని ఆశ్చర్యంతో. అసలు వాటిని నేల మీద పాతించాలనుకుంటున్నాను. ఏ, ఎందుకట? నాకేంటో ఆ బొన్సాయి మీద ఇంట్రెస్ట్ పోయింది. పోనీ ఆ పాట్స్ అలానే ఫ్రెండ్స్కి ఇచ్చేయి, ఎగబడి తీసుకుంటారు. ఏ, వాళ్ళు ట్రిమ్ చేసి ఇంకా చిన్నవి చెయ్యాలనా? మరి బొన్సాయి అంటేనే ఎదగనివ్వకుండా ఉంచటం కదా, అది ఆర్ట్. ఏమో నాకేంటో వాటిని నేల మీద నాటి సహజంగా ఎదగనివ్వాలనిపిస్తోంది. అది సాధ్యం కాదు. గుప్పెడు మన్నులో బుల్లితెట్టెల్లో పెరిగిన వాటిని నేల మీద పాతేస్తే చచ్చిపోతాయి. వాటికి డైరెక్టుగా నేలలోంచి బలాన్ని పీల్చుకునే శక్తి ఉండకపోవచ్చు అన్నాడు నారాయణరావు మామూలుగా. సుగంధి రెండు కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. తన గర్భంలో శిశువు కూడా బ్రతకదేమోనన్న భయం వెన్నులోంచి జరజరా పాకింది. అరే, ఏంటలా అయిపోయావు? నేనేమన్నానని? నారాయణరావు కంగారు పడిపోయాడు. ఆహా, ఏం లేదు, ఏమీ లేదు అంటూ కిటికీలోంచి ఏపుగా ఎదిగిన పొగడ చెట్టుని చూస్తూ నిల్చుంది. ఆ చెట్టు తనకేదో శక్తిని, శాంతిని ఇస్తున్నట్టు ఫీలైంది. ఆ తరువాత సుగంధి ఎన్ని మందులు తీసుకున్నా బరువు పెరగలేదు. బలమైన ఆహారం, పళ్ళు, పాలు ఇవన్నీ ఎక్కడికి పోయేవో గాని మనిషి మటుకు బలహీనంగా కనిపిస్తూ ఉండేది. బొన్సాయి మొక్కల్ని రెంటిని తీసి నేల మీద పాతమంది తోటమాలిని. సూర్యుడు పడమట ఉదయిస్తాడన్నంత ఆశ్చర్యంతో వాడు ఆ చెట్లు నేల మీద నాటాడు. అవి ఎదగలేదు, చావనూ లేదు. గిడసబారి ఆ నేల మీద కొత్త చోటుకొచ్చినట్లు నిస్సహాయంగా ఒదిగిపోయినట్లు ఉన్నాయి. సుగంధికి నెలలు నిండిన కొద్దీ మనసులో ఏదో భయం. తనకి మరుగుజ్జు పిల్లవాడు పుడతాడేమోనన్న విపరీతమైన శంక. నిద్రపోతే ఆ నిద్రలో కలలొస్తుండేవి. కాళ్ళు చేతులు కురచగా అడుగు ఎత్తున గడ్డాలు మీసాలతో పిల్లవాడు పుట్టినట్టు భయపడి లేచి కూర్చునేది. భార్య దేనికి కంగారు పడుతోంది, ఆమె మనసులో ఏముంది అన్నది తెలుసుకోవటానికి ప్రయత్నించి విఫలుడయ్యాడు నారాయణరావు. సన్నగా పాలిపోయి నెలలు నిండిన సుగంధి భారంగా నడుస్తుంటే ఇంట్లో అందరికీ, ఆఖరికి డాక్టర్కి కూడా భయంగానే ఉంది. వయసు, ఆరోగ్యం, వైద్యం సహాయం, ప్రేమించే భర్త అన్నీ ఉన్న సుగంధి ఎందుకిలా చిక్కిపోతుంది? అది ఎవరికీ అంతుపట్టడం లేదు. ఆఖరికి సుగంధిని లేడీ వెల్లింగ్టన్ నర్సింగ్ హోంలో చేర్చారు. బలహీనంగా ఉండటం చేత కాస్త ఆలస్యమైనా సరే కానుపు సహజంగానే జరిగింది.
కళ్ళు మూతలు పడుతున్న సుగంధి, డాక్టర్, బేబీ బేబీ ఎలా ఉంది అడిగింది నూతిలో నుంచి మాట్లాడుతున్నట్టు. నార్మల్గా హెల్దీగా ఉంది అంది డాక్టర్. నేను ఒక్కసారి చూడాలి అంది కంగారుగా. చూడు అంటూ తలకిందులుగా పట్టుకున్న బేబీని చూపించింది డాక్టర్ నవ్వుతూ. అదేంటి అదేంటి తల కిందకుంది వణుకుతూ అడుగుతున్న సుగంధిని చూసి నవ్వింది. సిల్లీగల్, ఇదిగో ఆడపిల్ల, స్నానం చేయించి పక్కన పడుకోపెడతారు చూసుకో అంటూ పసిగుడ్డుని పొత్తిళ్లల్లో ఉంచి పక్కన పడుకోపెట్టింది డాక్టర్. పసిగుడ్డు ఒళ్ళంతా ఒక్కసారి తడిమి చూసింది. కాలివేళ్ళు చేతివేళ్ళు లెక్క పెట్టుకుంది. రెండు చెవులు తడిమింది. అప్పుడే కొత్త ప్రపంచంలోకి ప్రవేశించిన ఈ ప్రాణికి మాతృస్పర్శ తెలిసినట్లుంది. ఒళ్ళు విరుచుకుంటూ కేర్మంది. Doctor, thank you very much అంది సుగంధి గొప్ప రిలీఫ్తో. దేనికి? నీ బేబీ ఏడు పౌండ్లుంది, అప్పుడే నోరు పెట్టుకుని అరుస్తోంది. సో నువ్వింకా హాయిగా నిద్రపోవచ్చు అంటూ బయటికెళ్ళిపోయింది లేడీ డాక్టర్. సహజంగా పెరగాల్సిన చెట్లని మూతలు పడిపోతున్న కళ్ళ వెనక నుంచి, జ్ఞాపకాల పొరల వెనక నుంచి ఆ వ్యాసంలోని వాక్యాలు జ్ఞాపకం వచ్చాయి. తానెంత భయపడింది, తనకి మరుగుజ్జు పుడుతుందేమోనని హడలిపోయింది. ఒకవేళ అలా జరుగుంటే ఆలోచించటానికి శక్తి లేనట్టు కళ్ళు మూతలు పడ్డాయి. ఐదో రోజున సుగంధి పాపనెత్తుకుని ఇంటికొచ్చింది. ఆమె కళ్ళల్లో భయాలు, అనుమానాలు లేవు. కానీ ఆ తరువాత సుగంధి బొన్సాయి మొక్కల్ని పెంచటం పూర్తిగా మానుకుంది. ఆమె ఫ్లవర్ షోస్లో పాల్గొనేది. అయితే పూల మొక్కల సెక్షన్ తప్ప బొన్సాయి సెక్షన్ వైపు వెళ్ళేది కాదు. అటువంటి మొక్కల గురించిన పుస్తకాలు కూడా చదివేది కాదు. తను పడిన మానసిక వేదన, భయం ఇవి అనవసరమైనవి, సిల్లీవి అని ఒక్కో క్షణం అనిపించిన ఆరు నెలల మానసిక క్షోభ కలిగించిన ఈ బొన్సాయి హాబీ తనకి అక్కర్లేదు అనుకుంది. పచ్చగా ఎదుగుతున్న ప్రతి చెట్టులోనూ, గుబురుగా ఎదిగిన ప్రతి వృక్షంలో చైతన్యం, సజీవమైన కాంతి సుగంధికి కనిపిస్తూ ఉండేది. దాన్ని నిరోధించే హక్కు మనిషికి లేదు, ముఖ్యంగా తనకు లేదు అన్న నిర్ణయానికొచ్చింది. సుగంధి బొన్సాయి ప్రదర్శన నుంచి ఎందుకు విరమించుకుందో, వాటిపై ఆమెకి విరక్తి ఎందుకు కలిగిందో ఎవరికీ బోధపడలేదు. ఆఖరికి భర్త కూడా క్షణక్షణముల్ జవరాండ్ర చిత్తముల్ అని బూజుపట్టిన భావంతో సరిపెట్టుకున్నాడు. సుగంధిలోని సౌగంధికం ఆమె అంతరంగానికి మాత్రమే తెలుసు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.